నమస్తే, నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో రాగి పిండి లడ్డూలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ రాగి పిండి లడ్డు తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. బోన్స్ గట్టిపడి నడుము నొప్పిని, మోకాళ్ళ నొప్పుల్ని తగ్గిస్తుంది. సో కాల్షియం ఉంటుంది రాగి పిండిలో, బెల్లంలో ఐరన్ ఉంటుంది. ఇందులో ఇందులోని డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తున్నాం కాబట్టి హెల్త్కి చాలా మంచిది. సో దానికోసం పాన్ పెట్టుకొని పాన్లోకి నెయ్యి వేసుకొని కొన్ని డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. గుమ్మడి గింజలు అండ్ నల్ల ద్రాక్ష అండ్ గ్రీన్ ద్రాక్ష, డ్రై డ్రై అదే ఎండు ద్రాక్ష, బాదం పప్పు, జీడిపప్పు వేసుకొని ఇవన్నీ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని బాగా చల్లారిన తర్వాత ఇలాగే అయినా వేసుకోవచ్చు, లేదంటే ఒకసారి క్రష్ చేసుకొని తీసుకున్నామంటే అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుంది. అదే ప్యాన్లోకి ఇంకాస్త నెయ్యి వేసుకొని రెండు కప్పుల వరకు రాగి పిండి వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద, మాడకూడదండి, మాడితే టేస్ట్ మారిపోతుంది. ఇది నెయ్యి యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. మంచి అరోమాతో చాలా బాగుంటుంది. సో ఇలా వేయించుకొని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇంకాస్త నెయ్యి వేసుకుంటూ, నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకున్నామంటే మంచి అరోమాతో నెయ్యితోటి టేస్ట్ ఉంటుంది కదా, నెయ్యి రాగిపిండి టేస్ట్ చాలా బాగుంటుంది కాంబినేషను. సో ఇది వేయించేసుకొని ప్లేట్లోకి తీసేసుకొని బాగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు మనం ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలోకి వాటర్ యాడ్ చేసుకొని బెల్లం యాడ్ చేసుకొని బెల్లాన్ని కరిగించుకొని తీసుకోవాలన్నమాట. స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నాను. ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేసుకొని ఒకటిన్నర కప్పుల వరకు బెల్లం పౌడర్ వేస్తున్నాను. బెల్లం పౌడర్ని జస్ట్ కరిగించుకుంటే సరిపోతుంది, ఇది ఉడకని అవసరం లేదు, ఎలాంటి డస్ట్ ఉండదండి. పిండిలోకి రెండు యాలకుల్ని కొట్టుకుని వేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ని క్రష్ చేసుకుని వేసుకున్నాను, మిక్సీలో వేసి పల్స్ చేసాను అన్నమాట. ఇలా వేసుకొని అంతా కలిపేసుకొని బెల్లం వాటర్ ఉంది కదా, బెల్లంను వేసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనకు ముద్దకు వచ్చేంత వరకు, లడ్డూకి వచ్చేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ అంతా వేసేసామంటే లూజ్ అయిపోతుంది, లడ్డూకి సరిగా రాదు. సో ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ లడ్డూలు చేసుకోవాలి. స్పూన్తో కలుపుకుంటే సరిపోతుంది, వేడిగా ఉంటుంది కదా, డైరెక్ట్ చేయి పెట్టామంటే కాలుతుంది. సో ఇలా కలుపుకొని పిండంతా కలిసే విధంగా కలిపేసుకొని ఆరిన తర్వాత రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత చేత్తో లడ్డూలు ఒత్తేసుకోవడమే. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో లడ్డూలు తీ పిండి తీసుకొని లడ్డూలు చుట్టేసుకొని తీసుకోవడమేనండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయినా రాగి పిండి లడ్డూలు రెడీ అయిపోతాయి. హెల్త్కి చాలా మంచిది.
ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. లడ్డూలు ఇంతే అండి, చాలా బాగున్నాయి కదా, బాగా వచ్చాయి కూడా. మంచి అరోమాతో చాలా బాగున్నాయి, టేస్టీగా. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Thanks for watching.